ఏ చెవులు కలిగి ఉండాలి మనం? బురద చెవులు అయితే కలిగి ఉంటాం. ముసలమ్మ ముచ్చట్లు ఎవరే కప్పులు ఏం జరుగుతున్నాయా ఏంటని ఇని ఏం చేస్తామంటే ప్రచారం చేస్తాం. ప్రకటించమన్న దాన్ని ప్రకటించమండి, ప్రకటించమన్న దాన్ని ప్రకటించాం. ఏదైతే ప్రకటించకూడదో ఏం చేస్తామంటే ప్రచారం చేస్తాం. అయ్యో నా సత్య సువార్త ప్రకటించి అనేక మందికి వెలుగు మార్గంలో నడిపించండి అంటే అది చేయమండి. ఎవరింట్లో ఏం జరుగుతుందా, ఎక్కడ ఏ మాట ఉంటుందా అని చెవులు ఎలాగంటే అంటే పెద్ద పెద్ద చెవులు చేసుకుని అయ్యేం చేస్తామంటే మనం ఊరంతా చాటింపేస్తుంటాం. అది అమాత్రం కూడా క్రైస్తవుడికి తగినది కానే కాదు. ఒకవేళ నీకు అలాంటి విషయం తెలిస్తే కనుక వారి కొరకు నువ్వేం చేయాలి తెలుసా? చేతనైతే ప్రార్థన చేయి, చేతనైతే ప్రార్థన చేయి. అయ్యా ఆ విషయంలో వారు తప్పుపోయారు ప్రభా, ఇదిగో నీ చిత్తమైతే ఇదిగో ప్రభా వారిని సరిచేయి ప్రభా, వారు కూడా నీ రక్షణ మార్గంలోకి రావడానికి, ఇదిగో నీకు అనుకూలమైన జీవితం జీవించడానికి, ఇదిగో ప్రభా నీ దగ్గరికి రావడానికి సహాయం చేయ అని ఏం చేయాలి? మనం ప్రార్థన చేయాలి. మనం అలా చెయ్యం. ఆ విషయాన్ని ఒక ఇంటి దగ్గర వింటాం, మరొక కంప కట్టుకొస్తాం, ఆ కంప నుంచి మరొక కంపకి లాగేం చేస్తామంటే మొత్తం ఊరంతా ఎల్లడి చేస్తాం. నువ్వు ఆలోచించవలసిన విషయం ఏంటో తెలుసా? దావీదు తప్పు చేశాడు, ఆ తప్పుకు దెబ్బకు దెబ్బ దేవుడు తీశాడు. యాకోబు తప్పు చేశాడు, దెబ్బకు దెబ్బ తీశాడు. నువ్వు కూడా అలాగే ప్రచారం చేసావు అనుకో, దెబ్బకు దెబ్బ కంపల్సరీ తీస్తాడు దేవుడు. తప్పును తప్పుగాను ఒప్పును ఒప్పుగాను ఖండిస్తాడు దేవుడు. మనం అనుకోవచ్చు మాటే కదా వదిలేస్తాం అనుకోవచ్చు, కానీ ఆ మాటకి సమాధానం చెప్పవలసిన అవసరము ఉంది. నువ్వు పుట్టిన కానీ తల్లి గర్భం నుంచి పుట్టిన కానీ మరణం వరకు నువ్వేం చేస్తావు ప్రతిదీ కూడా ఒకనొక సమయాన నువ్వు లెక్క చెప్పవలసిన అవసరం ఉంది నీ జీవన విధానాన్ని బట్టి. కాబట్టి మనం దేని యందు నిలిచి ఉండాలంటే సత్యవాక్యం అందు నిలిచి ఉండాలి.